హాయ్ అండి, welcome to tasty tales. నేను మీ అనుష. ఈరోజు మా పిల్లల కోసం అయితే ఇంట్లోనే వేడి వేడిగా క్యారెట్ రైస్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఈ చల్ల చల్లని వెదర్లో వేడి వేడి క్యారెట్ రైస్ తింటే చాలా అంటే చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఈ carrot rice recipe full video మన యూట్యూబ్ ఛానల్లో అవైలబుల్గా ఉంది, చూసేయండి. ఏంటక్క ఇన్ని రోజులు మిస్ అయిపోయావు, ఏమైపోయావు అంటారేమో. ఇన్ని రోజులు మా పిల్లలిద్దరికీ బాగోపోతే హాస్పిటల్లో అడ్మిట్ చేసి నిన్నే డిశ్చార్జ్ అయ్యామండి. ఏమైంది అంటారేమో, పిల్లలిద్దరికీ బ్లడ్ ఇన్ఫెక్షన్, నిమోనియా. సో చలికాలం వర్షాకాలం పిల్లల్లో ఇవి కామన్ కదా. సో పిల్లల్ని హాస్పిటల్లో జాయిన్ చేసి నేను వచ్చాను అనమాట. ఇట్లా క్యారెట్ రైస్ లాంటివి కొంచెం పోషక విలువలు ఉండే ఆహారం పెట్టడం వల్ల పిల్లలకి చాలా అంటే చాలా మంచిది. క్యారెట్లో ఉండే బీటా కెరోటిన్ వల్ల కళ్ళకి చాలా మంచిది. ఇంకోటి, ఇలాంటి వీడియోస్ మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలంటే ఒక చిన్న